మట్టి గణనాథులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో ప్రేరణ బాలల హక్కుల వేదిక అధ్యక్షులు డాక్టర్ అక్కనపల్లి లక్ష్మణాచారి ఆధ్వర్యంలో ఉప్పల్లో మట్టి వినాయక విగ్రహాలను పంపించేశారు. ఈ సందర్భంగా లక్ష్మణాచారి మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ప్రేరణ బాలల హక్కుల వేదిక సంస్థ ద్వారా ఈ వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ప్లాస్టిక్ ని నివారించే దిశగా జూట్ బ్యాగ్లలో విగ్రహాలను జీహెచ్ఎంసీ వారి సహకారంతో అందించామని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన వినాయక విగ్రహాలకు భిన్నమైన రంగులు, భిన్న ఆకృతులతో తయారు చేసి చూడడానికి ఆకర్షణీయంగా ఉంటాయి. వీటి ద్వారా భూగర్భ జలాలు కలుషితమవ్వడంతో కాకుండా ప్రకృతి వనరులు కూడా నాశనం అవుతాయి. వీటి ఎనామిల్ రంగు వలన జీర్ణకోశ వ్యాధులు, కామెర్లు తదితర వ్యాధులు సంక్రమిస్తాయి. కాబట్టి మట్టితో తయారు చేసిన విగ్రహాలు చెరువులో నిమజ్జనం చేసినా సులువుగా కరిగిపోతాయి. చెరువులు ఎండిపోకుండా కాపాడబడతాయి. పైగా నీటిని శుద్ధి చేసే గుణం మట్టిలో ఉంది. కాబట్టి పర్యావరణాన్ని హాని చేసే రసాయన విగ్రహాలకు స్వచ్ఛందంగా స్వస్తి చెప్తాం. మట్టి వినాయక విగ్రహాలను పూజకు వినియోగించి నీటి కాలుష్యాన్ని నివారిద్దాం. ఈ కార్యక్రమంలో ప్రేరణ సభ్యులు ఎస్ రాజు, రేణుక, దుర్గేష్, కొండల్ తదితరులు పాల్గొన్నారు.
రేణుక, నేను విజన్ కాలేజ్లో చదువుతున్నాను. ఈ ప్రేరణ సంస్థ నుంచి మనం మట్టి వినాయకులని అందజేస్తున్నాము. ఇది మట్టి వినాయకులు వాడడం ద్వారా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి వినాయకులను వాడడం ద్వారా నీటిలో ఉన్నటువంటి ఎన్నో జీవరాశులకి అనర్థం జరిగే అవకాశం ఉంటుంది. అందుకని మట్టి వినాయకులను వాడండి.
చేసినటువంటి విగ్రహాలని మనం వాడకూడదు. ఆ విగ్రహాలు నీటిలో కరిగి మలినాల్ని కలుగజేస్తున్నాయి కాబట్టి వా ఆ విగ్రహాలు వాడకుండా మట్టి విగ్రహాలనే వాడాలి. ముఖ్యంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు యొక్క కలర్స్ నీళ్ళల్లో కలిసిపోయి ఆ నీటి యొక్క అడుగు భాగంలోకి చేరడం వల్ల నీరు ఇంకకుండా కూడా పోతుంది. తర్వాత వాటికి ఉండేటువంటి ఎనామిల్ రంగులు ప్రధానంగా సీసం కానీ, కాడ్మియం కానీ, పాదరసం కానీ, క్రోమియం కానీ ఇవన్నీ కూడా కలర్స్ వాటర్లో కలిసిపోయి మనం వాటిని తీసుకోవడం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సరు, కాలేయ క్యాన్సరు, చర్మ వ్యాధులు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇవి రాకుండా ఉండడానికి, భూగర్భ జలాల్ని మ కలుషితం కాకుండా ఉండడానికి మనం ప్రధానంగా ఈ మట్టి విగ్రహాలని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మట్టి ఈజీగా నీళ్ళలో కలిసిపోతుంది, చెరువులు కూడా ఎండిపోకుండా ఉంటాయి, నీటి యొక్క శుద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పర్యావరణ పరిరక్షణ కొరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, గాజు, లోహం లాంటివి వాడకుండా మట్టి విగ్రహాలనే వాడటం వల్ల మనకు ఎంతో ప్రయోజనం ఉంది. ముఖ్యంగా ఈ కలర్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల చేపలు తిని అవి ఆ కలుషితం కావటం వల్ల ఆ చేపల్ని మనం తీసుకోవటం వల్ల కూడా అల్సర్లు, చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి. వీటితో పాటు ఇంకా అనేక రకమైనటువంటి వ్యాధులు మనకు క కలగజేస్తున్నాయి. కాబట్టి ఇది గుర్తించి హెచ్ఎండిఏ వారు స్పాన్సర్ చేసినటువంటి ఈ వినాయక విగ్రహాలు మా ప్రేరణ సంస్థ నుంచి మేము సప్లై చేయడం జరుగుతుంది. ప్రధానంగా పర్యావరణ పరిరక్షణలో మట్టి విగ్రహాలను వాడటం వల్ల కలిగేటువంటి మేలును, తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల కలిగేటువంటి అనర్థాలని మేము తెలియజేస్తూ గత పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ప్రధానంగా విగ్రహాల యొక్క పంపిణీలో ప్రేరణ పది సంవత్సరాల నుంచి ఇదే పనిలో పనిచేస్తుంది. ఎవరైనా కూడా ఇంకా ఈ హెచ్ఎండిఏ వారు, ప్రభుత్వం వారు చొరవ తీసుకొని ఎక్కువ వరకు ఈ ప్రచార పర్వం ఎక్కువగా కావాలి, ప్రచారం బాగా కావాలి. విగ్రహాల యొక్క పంపిణీతో పాటు పాంప్లెట్స్ కూడా తయారు చేసి ఈ యొక్క ప్రజలని అవగాహన చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది.